హలో ఫ్రెండ్స్, హాయ్. అందరు బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ హ్యాపీ సంక్రాంతి. అండ్ నేనైతే విలేజ్కి వచ్చాను సంక్రాంతి కొంచెం. చూడండి, మా విలేజ్లో అయితే ఇలా పెండతో చామిడి జల్లి పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. నాకైతే వచ్చిన కాడికి ఏదో అట్లా చిన్న ముగ్గు వేశాను. పెద్దగా ముగ్గులు రావు, సిటీలో ఉంటాం కాబట్టి సిటీలో చిన్న చిన్న ముగ్గులు అలవాటు అయిపోయింది. ఊళ్ళో అయితే పెద్ద పెద్ద వాకిళ్ళు ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. అయినా ఏదో ట్రై చేశాను అలా నాకు వచ్చిన కాడికి. పండగ అంటే ఈ మాత్రం సందడి ఉండాలి కదా, ఏదో అట్లా వేసాను. మా వదిన వాళ్ళు అయితే ఎక్కిరిచ్చారు, ఏందమ్మా సిటీలో ఉండి ఇలా వేసామని. సో ముగ్గు అయితే అయిపోయింది ఫైనల్గా. ఇంకా రొట్టెల కార్యక్రమం పెట్టుకున్నారు. మా వదిన అన్నది, నీకేం వచ్చలే సిటీలో ఉంటావని ఎక్కిరిచ్చింది. నేను మా వదినతో అన్నాను, ఏంటి సిటీలో ఉంటా అని చెప్పి పల్లెటూరు పద్ధతులు మర్చిపోతా అనుకుంటావా అని చెప్పాను. సరే చేసి చూపించమన్నది. సరేలే వదిన, నేను సరదా ఎందుకు కాదంటాను అని నేను ట్రై చేశాను. చూడండి, రొట్టెలు అయితే చేస్తున్నాను. సిటీలో మనం అంతా చేసుకోము, ఇంకోటి కట్టెల పొయ్యి మీద ఉండదు కాబట్టి ఇంట్లో చేయడం కొంచెం కష్టమే. సో ట్రై చేస్తున్నాను. మా వదిన గెలుస్తా నేను గెలుస్తా అని మా వదిన ఎదురు చూస్తుంది. కానీ నేను తగ్గుతానా? అసలు మనం పల్లెటూరు అమ్మాయి, సిటీలో ఉంటే ఏంటి సిటీ అమ్మాయి అయిపోతానా? కానే కాదు. పల్లెటూరులో ఉన్నాం, పల్లెటూరు పద్ధతులు ఎప్పటికీ మర్చిపోవద్దు. సిటీలో ఉన్నంత మాత్రాన ఏదో సిటీ సిటీ ఏంటి మన చుట్టం చూపులాగా అంతే. అలానే మన పద్ధతులు మర్చిపోం కదా. ఫైనల్గా రొట్టెలు అయితే చేస్తున్నాను. చేసే కొద్ది రొట్టె కొద్ది కొట్టే కొద్ది అయితే అతుక్కుంటుంది కింద. పిండితో అలానే ట్రై చేశాను, బాగానే వస్తుంది. మా వదిన అంటుంది, అమ్మో గ్రేటే, నువ్వేదో సిటీలో ఉంటావు అన్నీ మర్చిపోయినా అనుకుంటావు అంటుంది. అంతేం లేదు వదిన, నేను ఎంత సిటీలో ఉన్నా కానీ మన ఊరు పద్ధతులు మర్చిపోను. ఇంకోటి మనం ఇట్లా కట్టెల పొయ్యిన చేసుకుంటే ఎంత బాగుంటుంది, ఊర్లల్లో ఎంత బాగుంటుంది. ఆ కట్టెల పొయ్యిన చేసిన టేస్టే వేరుంటుంది. సిటీలో ఎంతైనా గ్యాస్ మీద చేసా గ్యాస్ గ్యాసే అండి. కట్టెల పొయ్యిన ఆ వాసన, ఆ స్మెల్, అబ్బా చూడు. ఫైనల్గా అయితే రొట్టె చేశాను. కొంచెం అటు ఇటు అయ్యింది, పర్లేదు, కానీ సాధించాను మొత్తానికైతే. ఎందుకంటే నేను పెద్దగా చెయ్యని రొట్టెలు ఎప్పుడు చూసిందే కానీ చేసింది లేదు. పండగ కదా, సంక్రాంతి పండగ కదా, మా వదిన ఏదో నువ్వుల రొట్టెలు చేస్తుంది, నేను కూడా మా వదినకి హెల్ప్ ఇద్దామని ట్రై చేశాను. ఇంకోటి మా వదిన అన్నది నీకు రాదు అని. సో రాదు అంటే మాత్రం నాకు అట్లాంటివి ఎప్పటికీ నచ్చింది. నీకు రాదు ఆ పని అంటే చేసి చూపిస్తాను. అదేంటో నాకు రాదు అని ఎవరైనా అన్నారనుకో కథం, అది ఎలా అయినా సరే చేసి చూపిస్తాను. సో మొత్తానికైతే రొట్టె చేశాను. చూడు బాగానే వచ్చింది. ఎంత రాదు అనుకున్నాను కానీ అంతకు మించి వచ్చింది. సో ఫైనల్గా రొట్టె చేసేసాను. ఇంకా రొట్టెలోకి కర్రీ కాంబినేషన్ ఏంటంటే ఆలుగడ్డ చిక్కుడుకాయ కూర చేస్తే బాగుంటుంది. నేనైతే ఆలుగడ్డ చిక్కుడుకాయ కూర చేసినాను. ఊర్లలో అదే బాగా ఇదనమాట. కొంచెం టేస్ట్ చేసి చూద్దాము, బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. అంతా అయిపోయింది, తిన్నాం, చేసినాం. ఇంకా ఏంటి లాస్ట్ పతంగులు ఎగిరేయాలి. ఇంకా ఖాళీ సమయం దొరికింది కాబట్టి మా కోడలతో అలా సరదాగా పతంగి ఎగరేద్దామని వచ్చిన. చూడండి, పతంగి అయితే బాగానే గాల్లో ఎగురుతుంది. గాలి తక్కువ ఉంది కాబట్టి పైకి పోవట్లేదు. సో అయినా కూడా పర్లేదు, కొంచెం ట్రై చేశాను. నేను మా కోడళ్ళు, మా ఇంకా మా చెల్లె పిల్లలు అందరం కలిసి పతంగి ఎగిరేస్తున్నాము. చూడండి ఎంత బాగా ఫుల్, నేనైతే విలేజ్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. విలేజ్ అంటే విలేజే అండి, మన విలేజ్ ఎప్పటికైనా మన విలేజే. చూడండి అంతా అయిపోయాక ఊరుకుంటుందా వదిన, ఇంకా రా అరిసెలు చేద్దాం అంది.
ఇక తప్పదురా నాయన అని చెప్పి మళ్ళీ అరిసెలు చేయడానికి వచ్చాము. ఎందుకంటే పండుగ అంటే మన ఇంట్లో పిండి వంటలు అయితే కంపల్సరీ, చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కాబట్టి ఉండాలి తినడానికి ఏదైనా. ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి పండుగ పూట చేయక తప్పదు. చూడండి, మనం ఊర్లో మాత్రం ఏ వంట చేసినా కానీ కట్టెల పొయ్యి మీద చేస్తాం. ఎంత గ్యాస్ ఉంటుంది లేదని కాదు, కానీ కట్టెల పొయ్యి మీద చేసిన టేస్టే వేరుంటుంది. అందుకే ఊర్లలో ఏం చేసినా కట్టెల పొయ్యి మీద చేస్తారు. చూడండి, నేనైతే అరిసెలు చేసిన, మా వదిన అయితే అరిసెలకు అన్నీ రెడీ చేసింది. ఏదో అట్లా పోయి నేను చేస్తున్నాను, హెల్ప్ చేస్తున్నాను అంతే. నేనే వేసేస్తున్నాను అనుకోకండి, మొత్తము అంతా మా వదిన చేసింది. తనకు కొంచెం సహాయం చేద్దామని వెళ్ళాను. చూడండి, చాలా జాగ్రత్తగా అలా చేసి దీని అరిసెలు నేను కొంచెము నూనె చిట్లిన కానీ పండుగ పూట ఫేస్ మొత్తం ఖరాబ్ అవుతుంది, చాలా జాగ్రత్తగా చేస్తున్నాను. ఆహా, అరిసెలు మాత్రం అయిపోయినాయి, తిన్నా టేస్ట్ మాత్రం భలే ఉంది. వావ్, సూపర్గా ఎంత బాగుందంటే చాలా వేడి వేడిగా ఇంకా బాగుంది టేస్ట్. మనం.